ఇది ఎండు రొయ్యలు. ఇది పొడి ఎలా చేయాలో, మిరపకాయలు వేసి ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఇదిగోండి, బాండీలు పెట్టాను. బాండీలు పెట్టి ఇదిగోండి ఎండుమిర్చి ఒక పది పైన ఉంటుంది ఎండుమిర్చి వేసుకున్నాను. చూడండి, ఆయిల్ అవసరం లేదు దీనికి పొడికి. వేయించుకుందాం. కొంచెం మిరకాయలు వేగినాక ధనియాలు జీలకర్ర వేసుకుందాం. ఇదిగోండి మిరకాయలు వేగింది, సగం వేగింది. అందులో ఒక స్పూను ధనియాలు వేసుకుందాం. ఒక స్పూన్ ధనియాలు, ఇదిగోండి అర స్పూన్ జీలకర్ర. ఇదిగోండి మిరపకాయలు గిన్నెలోకి తీసేసుకున్నాను ప్లేట్లకి. ఇప్పుడు ఎండు రొయ్యలు వేయించుకుందాం. ఎండు రొయ్యలు అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని కూడా వేరే పాత్రలోకి తీసుకుందాం. చూడండి, వేరే గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదిగోండి మినప్పప్పు ఒక స్పూను, పచ్చెనగపప్పు ఒక స్పూను వేసి వేపుకుందాం కాసేపు. ఇదిగోండి ఒక పది మిరియాలు వేసుకుందాం దాంతోపాటు, చాలా బాగుంటుంది. చూడండి ఉల్లిపాయలు కూడా ఒక పది పళ్ళ ఉల్లిపాయలు వేసుకుందాం. ఇదిగోండి పప్పులు వేగుతూ ఉంది, చూసారా, ఎర్రగా వేగాలి పప్పులు. ఎండుమిర్చి ధనియాలు వేసుకుందాం. చూడండి చూడండి చింతపండు కూడా కొంచెం కారం ఎక్కువ వేయపల్లా కొంచెం వేసుకుందాం. ఇదిగోండి బద్దపప్పు కూడా కొంచెం ఒక స్పూన్ బద్దపప్పు. చూడండి ఫ్రెండ్స్, వేగిపోయింది బద్దపప్పు, శనగపప్పు, మినపప్పు, మిరియాలు, తెల్లపాయలు. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. చూడండి ఇది కూడా ప్లేట్లో పోసేసుకుందాం. చల్లారి చల్లారనిద్దాం కాసేపు. మిక్సీకి వేసేది కదా, చల్లారనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇందులో సాల్ట్ వేసుకుందాం ఒక స్పూను. కళ్ళు పైన వేసుకోవచ్చు, నేను సాల్ట్ వేస్తున్నాను. చూడండి ఇలాగా క్లీన్ చేసుకునేయాలి. అడుగులో కొంచెం మట్టి ఉండొచ్చు, ఉంటే అలాగా తీసేసుకునేస్తే నీట్గా రొయ్యలు మాత్రం వచ్చేస్తుంది. కానీ మట్టి లేదు, కానీ అలా మాడిని తీసేస్తే బాగుంటుంది. ఫ్రెండ్స్ మిరపకాయ మసాలా మిక్సీ పట్టుకుందాం. ఫ్రెండ్స్ మిక్సీకి వేసుకున్నాను. ఇప్పుడు ఎండు రొయ్యలు ఇందులో వేసేసుకుందాం. రొయ్యలు వేసేసాను ఇందులో, మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పప్పులు కూడా వేసేసుకుందాం. కూడా మినపప్పు, శనగపప్పు, బద్దపప్పు, మిరియాలు వేసాను కదా, తెల్లపాయలు కూడా వేసేసుకుందాం. మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి కూడా మిక్సీ పట్టేసాను. ఇప్పుడు అలా అంతే మెదిగిపోయింది చాలు, ఇట్లా వేసుకోవాలి. ఎందుకంటే రొయ్య తలకాయలు రొయ్యల పొడి చేసాను. నేను చేసిన పొడి నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండి అండి చూడండి ఫ్రెండ్స్, నేను చేసిన రొయ్యల్లో పొడి పప్పులు వేసి ఇడ్లీలోకి అన్నంలోకి నెయ్యి వేసుకుని తినొచ్చు, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను.